పర్మిషన్ ఎందుకు ఇచ్చారు? మీరు పర్మిషన్ ఎందుకు ఇచ్చారు? ఎల్ఆర్ఎస్ ఎందుకు ఇచ్చారు? లోన్లు ఎందుకు ఇచ్చారు? బీఆర్ఎస్ ఎందుకు ఇచ్చారు? ఇవన్నీ ఇచ్చి ఈ రోజు మీరు వెళ్ళిపోండి అంటే ఎలా ఉంటాం సార్? మేము కోట్లు పెట్టి, లక్షలు పెట్టి అప్పులు చేసుకొని, ఉన్న అమ్ముకొని మేము ఇల్లు కొనుక్కున్నప్పుడు ఎవరు సార్? ఎవరు అమ్మ సొమ్ము ఎవరు తీసుకుంటున్నారు సార్? ఎవరికి అవసరం సార్ మాకు? ఎందుకు సార్ డెవలప్మెంట్? మాకు వద్దు సార్. బయట ఎన్నో ఉన్నాయి. పొద్దున్న లేస్తే ఆడవాళ్ళకి సెక్యూరిటీ లేదు. బయటికి వెళ్ళి కాలేజీ
మేమందరం చచ్చిపోతాం. పద్ధతి 1954 నుంచి పట్టా భూములు ఇవన్నీ. ఇక్కడ ఎక్కడ ఫ్లడ్స్ రాలేదు. ఎంత పెద్ద ఫ్లడ్స్ వచ్చినా కూడా మూసి పారే వేరు. ఇది మూసికి మా కాలనీకి సంబంధమే లేదు అసలు. ఇక్కడ నుంచి అక్కడ నాగోల్ బ్రిడ్జి దగ్గర నుంచి మూసారాంబాగ్ చౌరస్తా వరకు ఎక్కడ కూడా మూసి వరద నీళ్లు రాలేదు. ఏ కాలనీలు కొట్టుకుపోలేదు. ఇక్కడ వాళ్ళంటే మధ్యతరగతి కుటుంబాలే. సీఎం కక్షపూరితంగా మధ్యతరగతి కుటుంబం మీద చూపిస్తున్నారు. వాళ్ళు వేసిన ఎలక్షన్ ఓట్ల మీదనే సీఎం గెలిచాడు కదా. వాళ్ళనే బలి తీసుకుంటున్నారు. వాళ్ళనే బలి తీసుకుంటున్నారు.
మా సార్ లేరు మేడం, మా సార్ వచ్చినాక, మా సార్ లేరు బయటకు వెళ్ళిండు.
నాగలక్ష్మి గారు, నాగలక్ష్మి గారు, నాగలక్ష్మి మేడం, నాగలక్ష్మి మేడం.
నేను ఇప్పుడే పనికి పోయి ఇప్పుడే వచ్చినాను. ఇక్కడ లేరు మేడం, బయటకు వెళ్ళిండు.
గలీలకు వస్తే బాగుండదు.
ఏమండి, మనిషికి
గలీలకు వస్తే బాగుండదు.
కాదు సార్, మనిషికి జీవితంలో ఒకటేసారి కళ. మనిషికి జీవితంలో ఒకటేసారి కళ.
గలీలకు వస్తే బాగుండదు.
మాట్లాడడానికి వచ్చిర్రు, మాట్లాడండి, ఒకరొకరు మాట్లాడండి.
20 సంవత్సరాల నుంచి, 20 సంవత్సరాల నుంచి ఒక్క చుక్క ఇటు పైకి రాలేదు. బండ కొట్టుకోపోయిందా?
ఆ? ఏమైనా పోయిందా?
మూసి ఎక్కడ పోతుంది? మూసి ఎక్కడ పోతుంది?
ఎలా పోయిందా?
దయచేసి ఆగండి అన్న, మీకు దయచేసి ఒకటే అడుగుతున్నాము. మా ఈ పట్టా భూములు ఇవి 1970లో లేవట్లు అయినాయి, దగ్గర దగ్గర 50 ఏళ్ళ కింద అయినాయి. అప్పుడు మేము పుట్ట కూడా పుట్టలేదు. మా ఏళ్ళు వాళ్ళందరూ సంపాదించి మాకేదో ప్లాన్ చేసి పెడితే మీరు వచ్చి అలా FTL అని చెప్పి తీసుకుపోయి డబల్ బెడ్రూమ్ ఇస్తా అంటే ఎట్లయితే చెప్పండి.
పట్టా ల్యాండ్స్ ఉన్న వాళ్ళకి ఏం న్యాయం చేస్తారు కూడా చెప్పకుండా. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఎంతమంది పోలీసులు తీసుకురా.